ఫేక్ ప్రోడక్ట్‌కి, ఒరిజినల్ ప్రోడక్ట్‌కి మనం ఎలా గుర్తించాలి?
ఫేక్ అదే ప్రోడక్ట్ అంటే ఏ ప్రోడక్ట్?
ఫర్ సపోజ్ ఇప్పుడు అందరూ కరుంగలి మాల, ఈ సెలబ్రిటీలు కూడా.
Karungali Mala అనేది నీళ్ళలో వేస్తే మునుగుతుంది, ఒక్కొక్కటి తేలుతుంది.
హ్మ్. హ్మ్.
దాని టింబర్ టెస్ట్ అని ఒకటి ఉంటుంది.
ఓకే.
టింబర్ టెస్ట్ అంటే కొయ్యల కోసే మిల్లు ఉంటుంది కదా, కొయ్యల మిల్లు అంటారు.
హ్మ్.
వాళ్ళని అడిగితే చెప్తారు. ఈ కరుంగలి మాల ఎత్తుకొచ్చి ఆ టింబర్ టెస్ట్ ల్యాబ్లో ఇస్తే వాళ్ళు చెక్ చేసి ఇది కరుంగలిని వాళ్ళే సర్టిఫికేట్ ఇస్తారు.
హ్మ్. ఓకే.
మేము ఆ సర్టిఫికేట్ కూడా మా దగ్గర ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళకి మేము చేసిన టింబర్ టెస్ట్ సర్టిఫికేట్లు ఇస్తాం.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, బ్లడ్ చెకప్ ల్యాబ్లో ఇస్తే మనకు ఏ గ్రూపు, హిమోగ్లోబిన్ ఎంత ఉందో ఎలా చెప్తారో, టింబర్ చెకప్ అనేది కూడా ఒక టింబర్ చెకప్ చేసిన ఒక ల్యాబ్ ఉంటుంది.
ఓకే.
ఆ ల్యాబ్లో ఇస్తే ఒరిజినల్ డూప్లికేట్ తెలిసిపోతుంది.
హ్మ్.
సింపుల్.
అదే కొంచెం డౌటు వ్యూవర్స్‌కి కూడా ఖచ్చితంగా ఉంటుంది కదా!
ఖచ్చితంగా ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న చాలా అవసరం.
హ్మ్.
తేలితేనే ఒరిజినల్, మునిగితేనే ఒరిజినల్ లేదు.
హ్మ్.
దాని యొక్క స్వభావాన్ని బట్టి, ఈ సాయిల్ బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క వుడ్ ఒక్కొక్క విధంగా వస్తుంది.
ఓకే.
ఒకటి మునుగుతుంది, ఒక్కొక్కటి తేలుతుంది. మునిగితే ఒరిజినల్, తేలితే డూప్లికేట్ అనేది అంతా ఏం లేదు ఇక్కడ. టింబర్ టెస్ట్ కరెక్ట్.
అయినా బయట వాళ్ళు అంత మరీ ఎక్స్‌పెన్సివ్‌గా అమ్ముతున్నారు. అంత కాస్ట్ ఏంటి సార్ అవి?
అంటే ఇప్పుడు ఇది ఒక సోఫా సెట్టు, ఒక ఫర్నిచర్ షాప్కి వెళ్తాం. ఈ సోఫా సెట్టు నచ్చుతుంది ఒక కస్టమర్కి, ఇది ఒక 5,000 అనుకుందాం దీని కాస్ట్.
హ్మ్.
కానీ దీన్ని 10,000కు అమ్మాలని డిసైడ్ అవుతాడు ఓనరు.
ఓకే.
10,000కి ఎలా అమ్మగలడు చెప్పండి చూద్దాం. గోల్డ్ కలర్ పిన్స్ ఉంటాయి కదా, ఈ వెనకలు ఆనుకునే ఇక్కడ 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 ఒక 10 పిన్లు చెక్కేసాడంటే చాలు, దానికి గ్లో మారిపోతుంది.
ఓకే. హ్మ్.
ఇది మామూలు సోఫా కాదు, డిజిటల్ సోఫా, ఇప్పటికి 5 మంది అడిగారు, మేము పర్సనల్గా తెచ్చుకునింది అని 4 అబద్ధాలు చెప్తే ఆ పిన్లు చూసి ఆకర్షణ చూసి 10,000 ఇచ్చేస్తారు.
<chuckles> ఓకే. హ్మ్.
ఇక్కడ కరుంగలి మాలలో కూడా ఉన్నటువంటి విశేషమైన ఎనర్జీ వల్ల ఇది దాని గురించి బ్లాక్ ebony wood బెనిఫిట్స్ అని కొడితే గూగుల్లో విశేషంగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
దానిలో ఉన్నది వాస్తవమే.
ఓకే.
ఆ బెనిఫిట్స్ అని చెప్పి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే ఇది తక్కువ రేటుకి ఇస్తే డూప్లికేట్గా అనుకుంటారని వాళ్ళు ఎక్కువ రేటు పెడతారు, జనాలు కూడా తీసుకుంటారు. బెనిఫిట్స్ ఉన్నది వాస్తవమే.
హ్మ్. హ్మ్.
అడిషనల్ మసాలా వేస్తారు వాళ్ళు.
ఓకే.
మేమేం చేస్తున్నాం, ఎక్కువ మందికి వెళ్ళాలని 400 రూపాయలకే ఇచ్చేస్తున్నాం మాల విత్ బ్రాస్లెట్ చేతికి 600 రూపాయలకి ఇస్తున్నాం విత్ కొరియర్ ఛార్జ్.
హ్మ్. ఓకే.
ప్రతి ఒక్కరికి ఉంటుంది, మన దగ్గర డబ్బుంటే మనం కూడా కొనుక్కోవాలని అనుకున్న వాళ్ళందరూ కూడా తీసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మేము ఆదాయం ఆశించినట్ట, ప్రజాసేవ ఆశించినట్ట?
హ్మ్. ప్రజాసేవ తెలుస్తుంది కదా సార్.
మేము ఆదాయం ఆశించాలంటే మాకుండే వాక్చాతుర్యానికి, నాలెడ్జ్కి, జనాల్లో ఉన్నటువంటి మానసిక బలహీనతని మేము కూడా ఒక్కొక్క మాల 2000 అమ్మి క్యాష్ చేసుకోగలం.
హ్మ్.
మేము అటువైపు అడుగులు
ఓకే.
వేయలేదనేది నిర్ధారణ ఓపెన్గా చెప్తున్నాం, ఎంతకి ఇస్తున్నామని ఇస్తున్నాం కూడా.
ఓకే. చూసారు కదా సార్.
కాబట్టి మానవ సేవే మాధవ సేవ.
<chuckles>
డైరెక్ట్గా మేము వైకుంఠం మహావిష్ణువు కాళ్ళు కడగాల్సిన లేదు.
హ్మ్.
సామాన్య మానవులకు అందుబాటులో ఉండి వాళ్ళకి ఏదో ఒక సేవ చేయగలిగితే మహావిష్ణువు మాధవ సేవను చేసినట్టే. దాన్ని మేము ప్రూవ్ చేసుకుంటున్నామని సంతోషపడుతున్నాం.
ఓకే. Okay sir.